అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో 2024 సంవత్సరం మే నెలకు సంబంధించిన తెలుగు క్యాలెండర్ అయితే చదివి వినిపించడం జరుగుతున్నది. 2024 సంవత్సరం మే నెల, ఈ నెలలో టోటల్గా 31 రోజులు ఉండడం జరిగింది. ఈ నెల అనేది 1వ తారీఖు బుధవారంతో స్టార్ట్ అయ్యి 31వ తారీఖు శుక్రవారంతో ఎండ్ అవ్వడం జరుగుతున్నది. సో ఈ నెలలో మనం కనుక చూసినట్లయితే ఆదివారం, సోమవారం, మంగళవారం 4 4 4 రోజులు రాగా, బుధవారం, గురువారం, శుక్రవారం 5 5 5 రోజులు రావడం జరిగింది. శనివారం 4 రోజులు, అంటే 4 4 16, 3 5 15, 16 15 31. ఇక ఆదివారం ఏ తారీఖులో వచ్చింది కనుక మనం చూసినట్టయితే 5, 12, 19, 26. సోమవారం 6, 13, 20, 27. మంగళవారం 7, 14, 21, 25. బుధవారం 1, 8, 15, 22, 29. గురువారం 2, 9, 16, 23, 30. శుక్రవారం 3, 10, 17, 24, 31. శనివారం 4, 11, 18, 25. 8వ తారీఖు అమావాస్య రావడం జరిగింది. ఈ అమావాస్య అనేది రెండవ బుధవారం రావడం అయితే జరిగింది. రెండవ బుధవారం ఈ యొక్క అమావాస్య రావడం జరిగింది 8వ తారీఖు. తర్వాత పౌర్ణమి ఈ పౌర్ణమి కనుక మనం చూసినట్టయితే 23వ తారీఖు రావడం జరిగింది. 23వ తారీఖు అనేది కనుక మనం చూసినట్టయితే 4వ శనివారం రావడం జరిగింది. 23వ తారీఖు అనేది మనం కనుక చూసుకున్నట్టయితే 4వ గురువారం, సో అది శనివారం అన్నాను, 4వ గురువారం రావడం అయితే జరిగింది. ఇక ఈ నెలలో సెకండ్ సాటర్డే కనుక మనం చూసినట్టయితే 11వ తారీఖు రావడం జరిగింది. ఇక ఈ నెలలో ఐచ్ఛిక సెలవులు కనుక మనం చూసినట్టయితే 10వ తారీఖు మనం కనుక చూసినట్టయితే బసవ జయంతి, 23వ తారీఖు బుద్ధ పూర్ణిమ. సో ఈ యొక్క 10వ తారీఖు అనేది మనం కనుక ఇక్కడ చూసినట్టయితే ఏ తారీఖుల్లో మనకి 10వ తారీఖు అయితే రావడం కనుక మనం చూసినట్టయితే 2వ శుక్రవారం రావడం జరిగింది. అదేవిధంగా 4వ గురువారం 23వ తారీఖు బుద్ధ పూర్ణిమ రావడం కూడా జరిగింది. ఇది ఇవాళటి మే నెలకు సంబంధించినటువంటి తెలుగు క్యాలెండర్. ఈ తెలుగు క్యాలెండర్లో మీకు గనక ఏదన్నా మేము చదివి వినిపించుకోకుండా ఉన్నట్టయితే సో అది క్యాలెండర్లో లేని సమాచారమే కనుక మేము ఇవ్వలేకపోతున్నాం. ఒకవేళ ఏమైనా తెలిసినట్టయితే మీకు ట్విట్టర్లో అప్డేట్ ఇస్తాం. సో అదేవిధంగా ఈ యొక్క వీడియో యొక్క స్క్రీన్పై మీరు చూసినట్టయితే ఫోటో అయితే మీకు షో అవుతూ ఉంటుంది, పార్స్లీస్ అయితే చెక్ చేయొచ్చు. సో టోటల్ వారు మీరేం ఆధారపడాల్సిన అవసరం లేదు, ఏ అప్డేట్స్ ఉన్నా సరే మేము ట్విట్టర్లో మీకు ఇస్తాం. మీరు కూడా తెలియజేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. మేము కూడా ఖచ్చితంగా ట్విట్టర్లో ట్వీట్ అయితే చేయడం జరుగుతుంది. ఇది గైస్ ఇవాళటి ఈ video. Thank you for watching this video. Jai Hind.